టూ వీలర్ వచ్చేసి బస్ స్టాండ్ పార్కింగ్లో అయితే పార్కింగ్ అయితే చేసేసాను. ఇక్కడ అయితే కొంచెం సేఫ్టీ. Railway Station వచ్చేసి బాగా ఛార్జ్ అయితే గుంజుతున్నారు. Train అయితే వచ్చేసింది మణుగూరు నుంచి మన భద్రాచలం మీదుగా హైదరాబాద్ వెళ్ళే బండి one two seven four six ఇదే బండి అది.
ఎడమ వైపున తెరుచుకుంటాయి.
अगला station.
Hey hi guys, ఎలా ఉన్నారు? బాగున్నారు కదా? అందరూ బాగుండాలి, అందులో అయితే మనం ఉండాలి. ప్రస్తుతానికైతే ఇంటికి వచ్చా ఒక టూ అవర్ అవుతుంది. మా చైన్లో పత్తి గింజలు వేసేసి లగేజ్ అంతా ప్యాక్ చేసుకున్నా. ఈ వీడియో వచ్చేసి ఏంటంటే మనమైతే ఈ రోజు నైట్ అయితే హైదరాబాద్ అయితే వెళ్తున్నాము. లగేజ్ అంతా ప్యాక్ అయిపోయింది. నేను చైన్ దగ్గర నుంచి ఇంటికి రాగానే చినుకులు చినుకులు వర్షం అయితే పడ్డది. వర్షం బీభత్సంగా పడుతుంది అనుకున్నా కానీ పడలేదు. ప్రస్తుతానికైతే ఇంకా స్నానం చేయలే. ఇందాక చైన్లో ఏ బట్టలు ఉన్నాయో అదే బట్టల మీద అయితే ఇంటికి వచ్చి కొద్దిసేపు అయితే పడుకున్నా. ఈరోజు నైట్ అయితే మనము హైదరాబాద్ వెళ్ళి హైదరాబాద్లో చిన్న చిన్న వర్క్స్ ఉన్నాయి, ఆ వర్క్ కంప్లీట్ చేసుకొని చూసేది ఉంటే హైదరాబాద్ సిటీ కొంచెం అయితే ఎక్స్ప్లోర్ చేద్దాము. మనకైతే టికెట్ అయితే ఇంకా కన్ఫామ్ అవ్వలేదు, కన్ఫామ్ అవుతుంది. నేను చెప్తున్నా కదా పక్కా కన్ఫామ్ అవుతుంది, ఎందుకంటే నాకు తెలుసు ఆర్ఏసీ టికెట్ బుక్ చేస్తే పక్కా కన్ఫామ్ అవుతుంది. ఈసారి కూడా కన్ఫామ్ అవుతుంది అని నేనైతే అనుకుంటున్నా. ప్రశాంతంగా ఈ రోజు నైట్ అయితే మనము హైదరాబాద్ వెళ్ళి హైదరాబాద్ కొంచెం ఎక్స్ప్లోర్ చేద్దాము. చిన్న చిన్న వర్క్స్ ఉన్నాయి, అవి కూడా కంప్లీట్ చేసుకుందాము. ఇప్పుడే వచ్చేసి మన వివిన్ ఇండోర్ స్టేడియం వ్లాగ్ అయితే వచ్చేసింది. చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే వెళ్ళి చూసేయండి. అలాగే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. నేనైతే స్టార్ట్ అవుతున్నా ఫ్రెండ్స్. టైం ఎగ్జాక్ట్గా నైన్ అయ్యింది. ఎనిమిదింటికి స్టార్ట్ అవుదాం అనుకున్నా కానీ టైం వచ్చేసి తొమ్మిది అవడానికి వచ్చింది. టూ వీలర్ వచ్చేసి బస్ స్టాండ్ పార్కింగ్లో అయితే పార్కింగ్ అయితే చేసేసాను. ఇక్కడ అయితే కొంచెం సేఫ్టీ. Railway Station వచ్చేసి బాగా ఛార్జ్ అయితే గుంజుతున్నారు. ఇక్కడైతే కొంచెం తక్కువ, ట్వంటీ ఫోర్ అవర్స్కి ఒక థర్టీ రూపీస్ ఫార్టీ రూపీస్ అయితే ఉంటుంది. ఇప్పుడైతే పార్కింగ్ అయితే చేసేసా. మళ్ళీ రేపు మనం వచ్చినప్పుడు మళ్ళీ ఇక్కడ నుంచి తీసుకోవచ్చు. బస్ స్టాండ్ నుంచి రైల్వే స్టేషన్కి వచ్చేసి ఒక టూ హండ్రెడ్ మీటర్స్ అయితే ఉంటుంది, దగ్గరే. అంటే షార్ట్ కట్ రూట్ నుంచి అయితే పోవాల్సి వస్తుంది. మనమైతే అదే రూట్లో ఇప్పుడైతే వెళ్దాము. బండి పార్కింగ్ తీసేసా. ఎగ్జాక్ట్ టైం ఎంత? నైన్ ఫార్టీ. ఇప్పుడు నైన్ ఫార్టీ పిఎం అవుతుంది. మళ్ళీ రేపు మనము ఇదే టైంకి వస్తే thirty rupees forty rupees charge అయితే చేస్తారు. లేకపోతే ఎల్లు ఎల్లుండి మార్నింగ్ వచ్చినా ఒక ట్వంటీ రూపీస్ అంతే, ఫిఫ్టీ రూపీస్ వరకు ఖతం అయిపోతుంది. రైల్వే స్టేషన్కి అయితే వచ్చేసా. Railway Station అడుగు పెట్టినో లేదో మనకైతే టికెట్లు అయితే కన్ఫర్మ్ అయినాయి. S nine sixty three sixty four రెండు టికెట్లు అయితే కన్ఫర్మ్ అయినాయి. ఈ ట్రావెల్ చేసే ముందు నాకు హెడేక్ అనేది స్టార్ట్ అవుతుంది. అబ్బాయి ఇదేందో ఏం అర్థం కాదు. మళ్ళీ Train ఎక్కిన తర్వాత నాకు ప్రశాంతంగా, బస్సు ఎక్కిన తర్వాత ప్రశాంతంగా అయితే ఉంటుంది. ప్రస్తుతం అయితే మన కొత్తగూడెం భద్రాచలం రైల్వే స్టేషన్లో అయితే ఉన్న భద్రాచలం రోడ్ టికెట్లు కన్ఫర్మ్ అయినాయి. మనకైతే ఏ టెన్షన్ లేదు, ప్రశాంతంగా అయితే ఉంది. ఈ Railway Station అంతా మొత్తం రినోవేటింగ్ వర్క్లో అయితే ఉంది, మీ అందరికీ తెలిసిందే.
ఓకే, Train అయితే వస్తుంది ఇంకో పది నిమిషాల్లో. ఈ Train వచ్చేసి మణుగూరు నుంచి అయితే వస్తుంది. Train number one two seven four six. ఇటు నుంచి వెళ్ళేటప్పుడు ఫోర్ సిక్స్, మనకు సికింద్రాబాద్ నుంచి వచ్చేటేమో ఫోర్ ఫైవ్. అయితే ఈ బండి సికింద్రాబాద్ వరకు అయితే పోట్లే, సికింద్రాబాద్ Railway Station మొత్తం కూడా వర్క్లో అయితే ఉందని చెప్పి ఈ బండి ప్రస్తుతానికైతే చెర్లపల్లి వరకు అయితే వెళ్ళడం జరుగుతుంది. అక్కడ నుంచి బస్సు లేకపోతే క్యాబు లేకపోతే రాపిడో అయితే బుక్ చేసుకుని అయితే వెళ్ళాల్సి అయితే వస్తుంది. ఈరోజు అయితే మనకి వర్క్ మార్నింగ్ రీచ్ అవ్వగానే మనకి దిల్సుఖ్నగర్ ప్లస్ మలక్పేట రెండు ప్లేసులలో చిన్న చిన్న వర్క్స్ అయితే ఉన్నాయి. అవి కంప్లీట్ చేసుకున్న తర్వాత నెక్స్ట్ ఫర్దర్ ఫర్దర్ ప్లేస్కి అయితే వెళ్ళడం జరుగుతుంది. అలాగే మీరైతే కంటిన్యూ అయితే చూస్తూ ఉండండి. Train అయితే ఆల్మోస్ట్ మణుగూరు నుంచి అయితే స్టార్ట్ అయిపోయింది. టైం ఎగ్జాక్ట్గా చూసుకుంటే టెన్ అవుతుంది. ఇంకొక ఇరవై నిమిషాల్లో Train అయితే వచ్చేస్తుంది మనకు కొత్తగూడెం భద్రాచలం రోడ్ రైల్వే స్టేషన్కి. ఇదిగో ఇక్కడ సింగరేణి Train, మన రైడ్ సెకండ్ రైడ్ మనం ఎక్కడ ఆగిపోయినామో అక్కడ నుంచి స్టార్ట్ చేసాం కదా, ఇదే ట్రైన్లో మనం ఎర్లీ మార్నింగ్ అయితే ఎక్కడం అయితే జరిగింది. సింగరేణి Train సిర్పూర్ కాగజ్నగర్ వరకు అయితే వెళ్తుందని మీకైతే చెప్పింది కదా. ఇదే Train, ఇది ఎర్లీ మార్నింగ్ ఫైవ్కి అయితే స్టార్ట్ అవుతుంది ఫ్రెండ్స్. ఓకే, Train వచ్చే వరకు అయితే మనమైతే ఇక్కడ వెయిట్ చేద్దాం. ఇంకో పది పదిహేను నిమిషాలు వచ్చేస్తుంది. Train అయితే వచ్చేసింది. మణుగూరు నుంచి మన భద్రాచలం మీదుగా హైదరాబాద్ వెళ్ళే బండి one two seven four six, ఇదే బండి అది. మన కోచ్ వచ్చేసి S nine forty three forty four అని చెప్పినా కదా, మనకి ఏ టెన్షన్ లేదు, ప్రశాంతంగా అందరు ఎక్కిన తర్వాత ఎక్కొచ్చు. ఇదంతా ముందు జనరల్, వెనక పక్క జనరల్ ఉంటుంది, మధ్యలో ఎస్ వన్ నుంచి ఎస్ లెవెన్ ట్వెల్వ్ వరకు ఉంటుంది కావచ్చు ఈ Train. ప్రస్తుతానికి ఈరోజు ఫ్రైడే, అంతా ఖాళీగానే ఉంది. మొన్న నేను వచ్చినప్పుడు అయితే ఫుల్ ప్యాక్, మా ఫ్రెండ్ గారిని ఎక్కడానికి వచ్చిందని చెప్పిన కదా, అప్పుడు ఫుల్ ప్యాక్. మన కోచ్ వచ్చేసింది ఎస్ నైన్. మన కోచ్ ఇంకా ముందు ఆగుతుంది కావచ్చు, నేనేమో ఇటు వచ్చేసా, మళ్ళీ వెనకాల వెళ్ళాల్సి వస్తుంది. ఓ ఓ వెళ్తానే ఉంది ఇంకా ముందుకు. అది ఒక టూ త్రీ టైమ్స్ నేను జనరల్కి వెళ్ళిన హైదరాబాద్లో రైల్వేలో ఇంటర్న్షిప్ చేసేటప్పుడు, అప్పుడు చుక్కలు కనబడ్డాయి. మళ్ళీ సాటర్డే సండేలో మనకి అప్పుడే లీవ్ దొరుకుతుంది కాబట్టి ఆ టైంకి వస్తాము. ఇదే ఎస్ నైన్, ఎస్ నైన్ ఎక్కిద్దాం. Sixty three sixty four, okay sixty three, okay మనకి ఇది వచ్చినాయి. Side upper, side upper, side lower. అప్పుడైతే నాకైతే చుక్కలు కనబడ్డాయి అబ్బా. ఆ ఇంటర్న్షిప్ చేసేటప్పుడు మాకు పాస్ ఉంటుంది, ఆ పాస్ చూపించుకొని జనరల్ కోచ్లో వచ్చేటోళ్ళం. అస్సలు సీట్ దొరకబోయేది కాదు, ఫుల్ ఫుల్ ఇబ్బంది అయ్యేది. అప్పటి నుంచి నేనైతే ఆల్మోస్ట్ చాలాసార్లు ఎప్పుడు హైదరాబాద్ వెళ్ళినా ఏ ట్రావెలింగ్ చేసినా టికెట్ అయితే బుక్ చేసుకుంటా. మరి నేనైతే పడుకుంటాను, బాగా నిద్ర వస్తుంది. టైం వచ్చేసి కరెక్ట్ టెన్ ఫిఫ్టీ ఫోర్. ఇంకొక ఆరు నిమిషాల్లో Train అయితే స్టార్ట్ అవుతుంది. బాగా నిద్ర వస్తుంది ఫ్రెండ్స్. ఓకే, మార్నింగ్ కలుద్దాం. Good night. Cherlapally railway స్టేషన్కి అయితే వచ్చేసినాం.
మార్నింగ్ మార్నింగ్ త్రీ థర్టీకే దింపేసింది Platform నెంబర్ నైన్కి. ఇదంతా కొత్త Railway Station, మొన్నే ఇనాగ్రేషన్ అయ్యింది, కన్స్ట్రక్షన్ అయ్యి. చూడండి, నా ఇంకా నిద్ర మొత్తం పోలే. ఇప్పుడు మనం బయటికి వెళ్ళిపోదాం. Platform నెంబర్ నైన్ మీద ఉన్నాం, ఇప్పుడు ఎగ్జిట్ అవ్వాలి. ఈ Cheralapally Railway Station ఇనాగ్రేషన్ అయిన కానుంచి నేనైతే ఫస్ట్ టైం వచ్చిన. మనకు కనిపిస్తుంది కదా, ఇదే New Railway Station. ఇది మినీ ఎయిర్పోర్ట్ లెక్క అయితే ఉంటుంది. నేను ఎగ్జిట్ అయినా కాబట్టి నేను లోపలికి వెళ్ళడం కుదరలే నాకు. మనం మళ్ళీ రేపు నైట్ లేకపోతే ఎల్లుండి మార్నింగ్ వచ్చేటప్పుడు మొత్తం వ్యూ అయితే చూపిస్తాను లోపలికి వెళ్ళి. ఎన్ని రోజులు అవుతుందో నేను మెట్రో ఎక్కక, చాలా డేస్ అవుతుంది. పైకైతే వచ్చేసే కానీ ఇంకా స్టాఫ్ ఎవరు రాలేదు కావచ్చు. టికెట్ కౌంటర్ టికెట్లు తీసుకోవాలి, తర్వాత ఎంట్రీ అవ్వాలి మనం లోపల. చాలామంది అయితే ఇలాగే వెయిట్ చేస్తున్నారు. కరెక్ట్గా ఆరు అంటే ఆరింటికి ఇస్తున్నారు టికెట్లు. కరెక్ట్ టైం టైం పంక్చువాలిటీ అయితే మెయింటైన్ చేస్తున్నారు ఈ మెట్రో వాళ్ళు. పైకి అయితే వచ్చేసాను. పబ్లిక్ మాత్రం ఘోరంగా ఉన్నారు పొద్దు పొద్దున్నే చూసుకుంటే. మెట్రో Train వచ్చేసింది. ఈ Train డైరెక్ట్ రాయదుర్గ్ వరకు అయితే వెళ్తుంది. మనమైతే అమీర్పేటలో డ్రాప్ అవ్వాలి. అమీర్పేట నుంచి మళ్ళీ మలక్పేటకి అయితే వెళ్ళడం జరుగుతుంది. Train మొత్తం ఖాళీ ఉంది, కానీ పబ్లిక్ ఘోరంగా ఉన్నారు. అబ్బా, మనకి సీట్ దొరుకుతుందో లేదో తెలియదు. ఓకే, Train లోపలికి అయితే వెళ్దాం.
ఇక్కడ దిగండి. తలుపులు ఎడమ వైపున తెరుచుకుంటాయి.
अगला station Khairatabad S M T S के लिए यहाँ उतरें। दरवाजे बाईं तरफ खुलेंगे।
హైదరాబాదు మనం చిన్న పని మీద అయితే రావడం జరిగింది కదా. హైదరాబాద్ ఎల్బీ నగర్ విక్టోరియా మెమోరియల్ దగ్గర కన్సల్టెన్సీ ఆఫీస్ దగ్గర అయితే ఉన్నా. ఇక్కడ కూర్చొని చూడగానే ఈ వాల్ అయితే నాకు ఎందుకో చాలా మంచిగా అయితే అనిపించింది. ఈ వాల్ మీద ఉన్న ఫొటోస్ వాళ్ళందరూ చాలా గొప్ప వ్యక్తులు. ఎందుకంటే ప్రపంచవ్యాప్తంగా ఎవల్యూషన్ ఆఫ్ మెడికల్ ప్రాక్టీస్లో వీళ్ళందరూ సక్సెస్ అయిన వాళ్ళు. ముందు వీళ్ళందరూ ఫెయిల్ అయ్యి ఎంతో కష్టపడి కృషి చేసి లాస్ట్కి సక్సెస్ అయిన వాళ్ళ ఫొటోస్ అయితే ఈ వాళ్ళ మీద అయితే అతికడం అయితే జరిగింది. వీళ్ళందరూ వచ్చేసి plastic surgery, U S A modern surgery, England, father of surgery India, orthopaedic surgery, neuro surgery, modern surgery of surgical tools, తర్వాత వచ్చేసి open hearted and city surgery, Napoleon surgery, radiology, robotic surgery, వాటికి సంబంధించిన వీళ్ళ పెద్ద పెద్ద డాక్టర్లు. చూసుకుంటే ఈ ఫోటో వచ్చేసి చాలా మంచిగా అయితే ఉంది. అవతల పక్క చూసుకుంటే ఆయుర్వేద వాళ్ళు కూడా ఉన్నారు. ఇక్కడ వచ్చేసి చాలా మంది ఉన్నారు. మన ఇండియా నుంచి ఉన్నారు, Germany Germany Greek, England, India, U S A, England, India, U K, U S A, Spain, India, U S A, Germany, U S A, U S A. ఎక్కువైతే మన ఇండియా యూఎస్ఏ నుంచి అయితే ఎక్కువ ఉన్నారు. చూసుకోండి ఫ్రెండ్స్, ఈ వాల్ పోస్టర్ అయితే చాలా మంచిగా అయితే ఉంది చూడడానికి. నేను కన్సల్టెన్సీ రూమ్ పక్కనే ఉన్నా, చూసి చూడగానే నాకు ఎందుకు ఇది షూట్ చేయాలనిపించింది. ఎల్బీ నగర్లో మన వర్క్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇక్కడ నుంచి నేనైతే జేఎన్టీయూలో వెళ్తాను. ఇప్పుడే L B Nagar metro station ticket తీసుకొని మెట్రో స్టేషన్ పైకి అయితే వచ్చేసా. ఇప్పుడు Train వస్తుంది ఒక ఫైవ్ మినిట్స్లో. ఇక్కడ నుంచి మనమైతే జేఎన్టీ వెళ్దాం. ఈ రోజు అయితే మనం హైదరాబాద్ జేఎన్టీ సర్కిల్ అయితే ఉండడం అయితే జరుగుతుంది. ఓకే, మరి ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నా. నచ్చితే కానీ తప్పకుండా మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కన ఉన్న గంట సింబల్ అయితే యాక్టివేట్ చేసుకోండి. పబ్లిక్ మాత్రం ఘోరాతి ఘోరంగా ఉన్నారు.